ప్రధానమంత్రులు కూడా ఎక్కడ కూడా నిర్ణయం తీసుకోలేదు ఇయలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను మరి అమలు చేసిన చరిత్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిదే మా రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు మా కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుని ఆదేశాల మేరకు మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ను అమలు చేయాలనేటువంటి ఆలోచనతో మరి అసెంబ్లీ తీర్మానం క్యాబినెట్ తీర్మానం ఆర్డినెన్సీ అంటే ఈ విధంగా ఖచ్చితంగా కులగరణ ఏసి మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాల లక్ష్యంతోనే మా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు అది భారతదేశంలో ఎక్కడ కూడా చేయలేదు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రులు కానీ ప్రధానమంత్రి కూడా ఆ నిర్ణయం తీసుకోలేదు మరి ఇలో దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి నేను బీసీ అని చెప్తాడు లేకుంటే నేను మేము హిందువులం రాముడు అని రాముడు అని పేరు చెప్పుకుంటాడు కానీ ఈ దేశంలో అరవై శాతం ఉన్నటువంటి బీసీలు ఈ దేశంలో అరవై శాతం ఉన్న బీసీలకు ఎందుకు కులగణ చేసి మరి బీసీలకు ఎందుకు ఆ జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్లు అమలు చేయడం లేదు ఈ దేశంలో అరవై శాతం ఉన్న బీసీలు హిందువులే మరి హిందు హిందువులకు ఎందుకు న్యాయం చేయడం లేదు అసలైన హిందువులకు నిజమైన హిందువులకు అసలు బీసీల గురించి ఈ దేశంలో బీసీల గురించి పట్టించుకునే పరిస్థితిలో నరేంద్ర మోడీ గారు లేరు బీజేపీ పార్టీ లేదు ఇలా దేశ ప్రధానమంత్రిగా పన్నెండేళ్ళు ఉండడు పన్నెండేళ్ళు అవుతుంది ఇప్పటి వరకు బీసీల మీద నిర్ణయం తీసుకోలేదు అసలు బీసీల మీద ఆయనకు సిక్తశుద్ధి ఉందా మరి హిందువులని అని చెప్తాడు మరి ఈ దేశంలో అరవై శాతం ఉన్న బీసీలంతా హిందువులే కదా మరి హిందువులకు ఎందుకు న్యాయం చేయడం లేదు ఎందుకు కులకరణ చేయడం లేదు ఎందుకో మరి వాళ్ళకి ఆ జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్ ఇవ్వడం లేదు అంటే ఈ దేశంలో ఉన్న హిందువులను కూడా మోసం చేస్తున్నాడు బీజేపీ ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో ఉన్నటు హిందువుల పేర్లు చెప్పుకొని హిందువులను మోసం చేసినటువంటి పరిస్థితి ఉంది ఏమనంటే రాముడు అని చెప్పుకుంటాడు మరి రాముని నమ్ముకున్నోలే కదా ఈ ఉన్న అరవై శాతం డిసీలంతా మరి వాళ్ళకి ఎందుకు న్యాయం చేయడం లేదు అది చెప్పాల్సిన అవసరం ఉంది ఇక్కడికి వస్తే కేటీఆర్ హరీష్ రావు అసలు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని వాళ్ళకు ఆలోచన కూడా లేదు ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి తప్పని పరిస్థితిలో సపోర్ట్ చేయవలసి వచ్చింది బీఆర్ఎస్ కు తప్పని పరిస్థితులు ఎందుకంటే వాళ్ళు పదేండ్లు అధికారుల ఉండి బీసీల గురించి ఏనాడు మాట్లాడలే ఎస్టీల గురించి ఏనాడు మాట్లాడలే ఎస్టీల గురించి ఏనాడు మాట్లాడలే కానీ రాష్ట్ర మా కాంగ్రెస్ ప్రభుత్వము మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి బీసీలకు కులగలను వేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వవలసిందని చెప్పి నిన్నేం తీసుకున్నాడు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది కాబట్టి వాళ్ళు తప్పని పరిస్థితిలో సపోర్ట్ చేయవలసి వచ్చింది అసలు దీన్ని కూడా పక్కదో వట్టి చూశారు బీసీలకు రిజర్వేషన్ ఇవ్వకూడదని ఆలోచన చేసి అసెంబ్లీలో ధర్నా చేశారు సచివాలయం ముందు ధర్నా చేశారు అంటే అంటే బీఆర్ఎస్ కేటీఆర్కు హరీష్ కేసీఆర్కు కేసీఆర్ కు బీసీల మీద ఇది వాస్తవం పదేళ్ళు ఏనాడు కూడా మరి కులకరణ చేసి బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలని ఆలోచన రాలే మరి ఇంత గొప్ప నాయకుడు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీల గురించి నేనేం తీసుకున్నాడు ఆనాడు ఎస్సీ వర్గీకరణ చేశాడు అంటే ఈ రాష్ట్రం ఉన్నటువంటి ఎస్సీలు ఎస్టీలు బీసీల పక్షాన నిలబడ్డ నాయకుడు ఎవరన్నా ఉన్నారు అంటే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే వీళ్లకు న్యాయం చేయాలి సామాజిక న్యాయం జరగాలని లక్ష్యంతో ముందుకు పోతున్నాడు కాబట్టి కేటీఆర్ హరీష్ రావు కేసీఆర్ కు అసలు అర్థం కావడం లేదు వాళ్ళు మరిస్థితితో కోల్పోయి మాట్లాడుతున్నారు అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టు దాన్ని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సిబిఐ కప్పి ఇప్పారు దాని మీద విచారణ జరిగింది అది కమిషన్ తప్పంటారు లేకుంటే కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ తప్పంటారు కొంతమంది మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆ కేంద్ర ప్రభుత్వము ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు దేశ ప్రధానమంత్రి అందుకోసమే కాళేశ్వరం ప్రాజెక్టును మరి సిబిఐకి అప్ప జరిగింది సిబిఐకి అప్ప ఇప్పడం జరిగింది మరి ఆ నిర్ణయము మరి వాళ్ళు తీసుకోవాలి అవినీతి జరిగింది లక్ష కోట్ల అవినీతి జరిగింది ఆ అవినీతిని మొత్తం మరి అది సిపిఐకి అప్పే పార్ రాష్ట్ర ప్రభుత్వం మా ముఖ్యమంత్రి గారు మరి దాని మీద ఖచ్చితంగా దాని మీద సిపిఐ విచారణ చేసి ఈడీ విచారణ చేసి ఖచ్చితంగా మరి కేసీఆర్ మీద హరీష్ రావు మీద చర్య తీసుకోవాల్సిందే ఇయలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి అన్ని శాఖల్లో కూడా అవినీతి జరిగింది ఆనాడు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కాబట్టియల్లో వేల కోట్లు లక్షల కోట్లు దోసుకున్నది ఆ కుటుంబం అవన్నిటి మీద కూడా ఇంకా విచారణ జరుగుతుంది ఇలో కవిత గారు మేం చెప్పడం కాదు సొంత బిడ్డ కేసీఆర్ సొంత బిడ్డనే చెప్తుంది హరీష్ రావు చరిత్రను మొత్తం ఇప్పింది ఇలా ఎవరో చెప్పడం లేదు సొంత బిడ్డ కవిత మరి ఆమెనే చెప్తుంది కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది వాస్తవమే కానీ దానికి మాత్రం బాధ్యుడు హరీష్ రావే మొత్తం కాళేశ్వరం ప్రాజెక్ట్ లో అవినీతి జరిగింది అది మొత్తం వేల కోట్లు అవినీతి జరిగింది వాస్తవమే కానీ అది మా కేసీఆర్ మా తండ్రి కాదు మా తండ్రి దాంట్లో అవినీతి చేయలేదు అందులో దోసుకోలేదు కానీ హరీష్ రావు మాత్రము అందులో దోసుకున్నాడు అవినీతి జరిగింది మరి మొత్తము నిధులన్నీ ఆయనే దోసుకున్నాడు అని చెప్తుంది ఇల్లో కవిత గారే స్వయంగా చెప్తుంది హరీష్ రావే ఈ అవినీతికి పాటుపడ్డాడు ఈ లక్ష కోట్లు దోసుకున్నాడు కూడా హరీష్ రావే అని చెప్తుంది మరి వాస్తవాలు వాళ్ళించకెళ్ళి బయటకు వస్తున్నాయి కదా ఇలా సంతోష్ రావు మొత్తం మా ముఖ్యమంత్రి మా తండ్రిని అడ్డం పెట్టుకొని మా కేసీఆర్ని అడ్డం పెట్టుకొని మా తండ్రిని అడ్డం పెట్టుకొని వేల కోట్లు దోసుకురని చెప్తుంది కవిత గారే వేరే వాళ్ళు కాదు ఇక దాంట్లో కేటీఆర్ మీద ఉన్నటాక మాట్లాడేది కేటీఆర్ను తప్పియాలని చూస్తుంది కవిత బాబు అంటే కేసీఆర్ ముఖ్యమంత్రిగా మరి ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు నేనే ఇంజనీర్ను నేనే మొత్తం ఏ టూ చూడ నేనే అని చెప్పుకున్నాడు అది మీడియాలో వచ్చింది పేపర్లు రాసినాయి మొన్నటి దాకా కూడా రెండు వేల ఇరవై మూడు దాకా కూడా మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం నేనే చేసిన అని చెప్పి మాట్లాడినటువంటి కేసీఆర్ అంటే హరీష్ రావును ఒక్కరిని బాధ్యుని చేస్తుంది కవిత గారు కానీ తండ్రి కూడా బాధ్యుడే కదా నేనే కట్టిన ఆ బాధ్యత అంత నాదే అని చెప్పిన కేసీఆర్ఏ కదా కేసీఆర్ఏ చెప్పిండు కదా అయినా కూడా బాధ్యుడవుతాడు హరీష్ రావు అవుతాడు కేటీఆర్ అవుతాడు కేటీఆర్ ఎందుకు అవుతాడంటే హరీష్ రావు గారు హరీష్ రావు గారు కమిషన్ కు ఏమని చెప్పాడు విచారణలో ఏమని చెప్పాడు ఇది వాస్తవమే ఇది ఎవరు బయటోళ్ళు చెప్పడం లే బయటలు చెప్పడం కాదు ఇది స్వయంగా హరీష్ రావే ఇది ఖచ్చితంగా మా మామ కేసీఆర్ ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆరే వాస్తవము ఆయననే మొత్తం బాధ్యత తీసుకున్నాడు దీనికి చీఫ్ ఇంజనీర్ కాదు ఇంజనీర్లు కాదు ఎవరు కాదు మొత్తం బాధ్యత అంతా మా మామ తీసుకున్నాడు తండ్రి కొడుకులే ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ మా బామ్మరిది కేటీఆర్ వాళ్ళే మొత్తం ఈ డబ్బంతా వాళ్ళే తీసుకున్నారు అవినీతి జరిగింది వాస్తవమే కానీ నాది ఏమీ నడవనీయలేదని చెప్పి మరి అయినా అసంతృప్తితో ఆ విచారణ పూర్తిగా మరి కేసీఆర్ మీద మరి బామ్మర్ది కేటీఆర్ మీదనే చెప్పొచ్చిండు లిఖిత పూర్వకంగా ఇచ్చిండు రికార్డ్ అయింది అక్కడ రికార్డ్ అయింది ఇది హరీష్ రావు బయట పెట్టిండు మరి లక్ష కోట్లు లక్ష అంటే మొత్తం లక్ష యాభై వేల కోట్లు ముప్పై ఐదు వేల కోట్లు పోతే ఈ లక్ష పదిహేను వేలు ఎవరు ఎవరే దీనికి బాధ్యులు అంటే మా మామనే బాధ్యుడు కేసీఆర్ఏ బాధ్యుడు అని చెప్పాడు ఇది వాస్తవే కదా మరి బాధ్యుడు కేటీఆర్ ను మా మామనే కేసీఆర్ఏ వాళ్ళిద్దరే దీంట్లో అవినీతి చేశారని చెప్పాడు అది రికార్డ్ అయింది ఆ రికార్డు మా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో పెట్టి వినిపించాడు ఇవాళ కవిత ఏమంటుందే లే తండ్రికి సంబంధం లేదు మా హరీష్ రావు అనేటువడే ఇది మొత్తం అవినీతి అవినీతికి పాల్పడ్డాడని చెప్పి కవిత చెప్తుంది కేసీఆర్ బిడ్డ ఇది వాస్తవమే కదా అంటే వాళ్ళు ఇంట్లోకేలే మాట్లాడుతున్నారు వేరే వాళ్ళు ఎవరు కాదు దయచేసి మీడియా మిత్రులారా ఇది నేను బయట విషయాలు మాట్లాడడం లేదు అది గుర్తు చేస్తున్నాకంతే ఒక దిక్కు హరీష్ రావు చెప్తాడు ఏది కేసీఆర్ మీద వాళ్ళ పామార్థి కేటీఆర్ మీద కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో విచారణలో చెప్పిన విషయము అవినీతి చేసిందంటే వాళ్ళిద్దరే తండ్రి కొడుకులే మొత్తం ఆ లక్ష కొట్లు దోపిడీ జరిగిందట వాళ్ళిద్దరే అని చెప్పి హరీష్ రావు చెప్పాడు ఇవాళ కవిత చెప్తుంది లే లే లేళేశ్వరం ప్రాజెక్టు మొత్తం అవినీతి జరిగింది వాస్తవమే ఆ లక్ష కొట్లు దోచుకున్నది కూడా మా హరీష్ రావే అని చెప్పి కవిత చెప్తుంది మళ్ళీ ఏం చెప్తుంది లే లేలే మా తండ్రిని మా కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సంతోష్ రావు అడ్డ మా తండ్రిని అడ్డం పెట్టుకొని వేల కోట్లు దోసుకున్నాడు సిరిసిల్లా ఇస్క్యా దందాలు చేశాడు మొత్తం వేల కోట్లు చెప్పి కవితని చెప్తుంది అంటే ఇదంతా వాళ్ళ ఇంటి చుట్టూ తిరుగుతుంది కదా ఒక దిక్కు హరీష్ రావు ఒక దిక్కు కవిత మరి వీళ్ళిద్దరు చెప్పిన విషయాలే ఇప్పుడు నేను గుర్తు చేస్తున్నా ఇది తెలంగాణ ప్రజలకు తెలియాలి ఇలా ఏం చెప్తుంది సంతోషరావు వేల కోట్లు దోపిడీ చేసి చెప్తుంది ఇసుక దందా చేశాడు కవి ఏది సంతోషరావు మొత్తం రాష్ట్రంలో మా మా తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అది తోడు సంతకాలు పెట్టించి మొత్తం దోపిడీ చేసిండు అది మా తండ్రి మీద నెట్టేస్తుండడు మా తండ్రిని ఇరికేయాలని చూస్తున్నాడు మా కేసీఆర్ని ఇక్కయాలని చూస్తున్నాడు సొంత బిడ చెప్తుంది సంతోషరావు దోపిడీ గురించి సంతోషరావు ఎన్ని ఆస్తులు సంపాదించుకున్నాడో అన్ని విషయాలు నేను బయట నా దగ్గర మొత్తం చరిత్ర ఉందని కవితనే చెప్తుంది హరీష్ రావు ఎంత అవినీతి చేసిండో మొత్తం నా దగ్గర డాటా ఉంది ఇతర దేశాలు ఎంత పెట్టుబడి పెట్టిండో అది కూడా మొత్తం బయట పెడతా అని చెప్తుంది అంటే ఏంది వాళ్ళ కుటుంబంలో ఒక దిక్కు హరీష్ రావు వాళ్ళ మామ బామర్ది కేటీఆర్ఏ బాధ్యులని ఆయన చెప్తాడు కవిత ఏం చెప్తుంది లేదు హరీష్ రావు సంతోష్ రావు బాధ్యులని ఈమె చెప్తుంది ఇప్పుడు ఇదంతా వాళ్ళ కుటుంబం చుట్టే కదా తిరిగింది వాళ్ళ కుటుంబ సభ్యులే కదా మాట్లాడేది అంటే రాష్ట్రం మొత్తం కూడా దోపిడీ చేసింది కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు సంతోషం అని చెప్తుంది అంటే వాళ్ళ తండ్రి విషయం ఒక్కరిని పక్కకు పెట్టి ఈ వీళ్ళే బాధ్యులు అని చెప్తుంది ఇది వాస్తవం ప్రెస్ మీడియా ముందు చెప్తుంది అది అంటే ఏంది ఎవరికి చాతనే అంత వాళ్ళు కేసీఆర్ ను అడ్డం పెట్టుకొని కేసీఆర్ ఏమో లక్షల కోట్లు తోస్తే వీళ్ళు వేల కోట్లు తోశారు ఇది వాళ్ళ కుటుంబ చరిత్ర వాళ్ళ కుటుంబ సభ్యులు మాట్లాడుతున్న మాటలే నేను గుర్తు చేస్తున్నా ఎవరో ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు అది అర్థం కాలే ఎవరో ఎమ్మెల్యే మాట్లాడుతున్నారు ఇయలో ఆ ఎమ్మెల్యే గారికి చెప్తున్నా అయ్యా కవిత గారే మొత్తం బయట పెట్టింది హరీష్ రావే సాక్ష్యాలతో చెప్తున్నాడు మరి ఏమో అర్థం కావడం లేదు కవిత మాట్లాడుతుంది ఇవాళ కేసీఆర్ హరీష్ రావు కేటీఆర్ ఉద్యమం చేస్తే తెలంగాణ వచ్చినట్టు కవిత మాట్లాడుతుంది ఈమె కూడా నేను ఉద్యమం ఉండే ఉద్యమంలో ఉన్నది వాస్తవమే కవిత నేను ఉద్యమంలో ఉన్నది వాస్తవమే కానీ మీ త్యాగాలు ఏంటి అని అడుగుతున్నా నేను కవిత అని చెప్తుంది మేమంతా ఉద్యమం చేస్తే మీ ఇంటి నలుగురు ఉద్యమం చేస్తే తెలంగాణ వచ్చింది అనుకుంటున్నా ఇది ఇయలో పన్నెండు వందల మంది బిడ్డలు చనిపోతే వాళ్ళ త్యాగా పునాదల మీద తెలంగాణ వచ్చింది ఇయల్లో తెలంగాణ ప్రజా సంఘాలు చైర్మన్ గా నేను తెలంగాణ ఉద్యమకారులంతా కలిసి ఉద్యోగ సంఘాలు ఉద్యమాకారులు విద్యార్థులంతా కలిసి మొత్తం రాష్ట్రం ఉన్నటువంటి ప్రజలందరూ కలిసి ఉద్యమం చేస్తేనే రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం వచ్చింది అది గుర్తు పెట్టుకోవాలి ఇయలో ఒక ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు మొత్తము తెలంగాణ వచ్చింది అయిన మూలంగానే మేము దీక్షలు పట్టిన మేము పార్లమెంట్లో మాట్లాడాము మేము ఇక్కడ మాట్లాడాము మా ఇద్దరు మూలంగాను లేకుంటే కేసీఆర్ మూలంగా నచ్చిందంటే అది ఉద్యమాకాలను అవమానపరిచినట్టు పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు జరిగింది వాళ్ళ కుటుంబాలను అవమానపరిచినట్టు జాగ్రత్త మాట్లాడే ముందు మీ సొంత ప్రయోజనాల కోసం మాట్లాడుకోండి మేము కాదనం కానీ తెలంగాణ ఉద్యమాకాలను అవమానపరిచినట్టు మాట్లాడితే మేము ఊరుకునే ప్రసక్తే లేదు ఇవాళ పన్నెండు వందల మంది ఆత్మహత్య చేసుకున్నారు బలిదానాలు తెలంగాణ కోసం వాళ్ళను అవమాన వాళ్ళ కుటుంబాలను అవమానపరిచినట్టు మాట్లాడితే జాగ్రత్త బాగుండదు కేసీఆర్ కొట్లాడతాను లేకుంటే హరీష్ రావు కొట్లాడతాను కేటీఆర్ కొట్లాడితే తెలంగాణ రాలే లేకుంటే మీరు అమ్మే ఏ ఎమ్మెల్యే అయితే మాట్లాడాడో ఆయన మాట్లాడితే తెలంగాణ రాలే ఇవాళ్ళు మేము తెలంగాణ కోసం త్యాగం చేశాం ఉద్యమాలు చేశాం కోదండరాము గజ్జలకాంతము నేను ఇవాళ దయాకరు ఇవాలో పెడబెట్టి రవి రాజ ఇట్లా ఉద్యమానికి నాయకత్వం వహించాము ఉద్యోగ సంఘాలు కూడా ఉద్యమానికి నాయకత్వం వహించాయి అందరం కలిసి రాత్రి మగలు ఉద్యమం చేస్తేనే రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు దాకా ఉద్యమం చేస్తే ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చింది అది గుర్తు పెట్టుకోలేం ఇచ్చింది ఎవరు మా సోనియా గాంధీ అమ్మ సోనియా గాంధీ అమ్మ తెలంగాణ ఇచ్చింది కాబట్టి కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యండు లేకుండా తెలంగాణ ఇవ్వకపోతే అయినా ముఖ్యమంత్రి అయ్యేవాడు కాదు కేటీఆర్ అంటోడు మంత్రి అయ్యేటోడు కాదు హరిశ్రావు మంత్రి అయ్యేటోడు కాదు అది గుర్తు పెట్టుకోవాలి ఎమ్మెల్యే గారికి చెప్తున్నా కవిత నీకు కూడా చెప్తున్నా ఎందుకంటే మీరేదో ఉద్యమాలు చేస్తే తెలంగాణ చూడు కాదు టిఆర్ఎస్ పార్టీని పెట్టుకున్నాడు ఒక్కసారి మీడియా మిత్రులకు ప్రజలు మీడియా మిత్రుల ద్వారా మీడియా ద్వారా ప్రజలకు తెలియడం కోసం చెప్తున్నా టీఆర్ఎస్ పార్టీని రెండు వేల ఒక్కట్లో పెట్టుకున్నాడు తెలంగాణ కోసం పెట్టుకోలేనా రాజకీయ పార్టీ పెట్టుకున్నాడు రాజకీయ పార్టీ గుర్తు పెట్టుకోవాలి ఆ రాజకీయ పార్టీ పెట్టుకొని తెలంగాణ సెంటిమెంట్ ను అడ్డు పెట్టుకొని రెండు వేల నాలుగు నుంచేలైనా పోటీ చేయడం పెట్టాడు తెలంగాణలో పోటీ చేసి తెలంగాణ ప్రజలను పెట్టి ఓట్లు వేయించుకున్నాడు తెలంగాణ సెంటిమెంట్ తోని మంత్రి అయ్యిండు హరీష్ రావు మంత్రి అయ్యిండు వాళ్ళు ఎమ్మెల్యే అయ్యి పదకొండు మంది తర్వాత మళ్ళా రాజధాని చేశాడు రాజధాని చేసి తెలంగాణ కోసం త్యాగం చేసింది కాదే చెప్పండి ఎమ్మెల్యే గారు కవిత గారు మీరు చెప్పండి ఒక మనిషి ఒక ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు ఒక కవిత మాట్లాడుతుంది ఎన్నడన్నా మీరు రాజీనామా చేసిండ్రు హరీష్ రావు రాజీనామా చేసి మీరు అందరు రాజీనామా చేస్తే మళ్ళీ పోటీ చేయకుండా ఉన్నాడా మరి కేసీఆర్ రాజీనామా చేసిండు ఎంపీగా మరి రాజీనామా చేసినప్పుడు పోటీ చేయకుండా ఉన్నాడా కాదే మరి ఎట్లా త్యాగం చేసినట్టు రాజీనామా చేసుడు మళ్ళా మూడు నెలల ఎలక్షన్లు మళ్ళా మళ్ళీ నిలవడు మళ్ళీ గెలవడం అంటే ఇది తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి మోసం చేసుకుంటూ వచ్చింది తప్ప మీరు త్యాగం చేసి కొండలక్ష్మణ్ బాబుజీ గారు అరవై తొమ్మిదిలో రాజీనామా చేసి ఎమ్మెల్యేగా మంత్రి పదవికి నేను తెలంగాణ రాష్ట్రం వచ్చేదాకా నేను పోటీ చేయనని ఛాలెంజ్ చేసిండు అయినా చనిపోయేదాకా కూడా తెలంగాణ వచ్చే వచ్చినాకైనా నేను మళ్ళీ పోటీ చేస్తాను కానీ తెలంగాణ వచ్చే ముందు కొండలక్ష్మణ్ బాబుజీ గారు చనిపోయాడు దాన్ని అంటారు త్యాగం అన్నాడు జయశంకర్ గారిది త్యాగం అంటారు కానీ మీరు ఎక్కడ త్యాగం చేసి నాకు అర్థం కాలే వీళ్ళు మాట్లాడతారు వాళ్ళు ఏదో త్యాగం చేసినట్టు పార్టీ కోసం టిఆర్ఎస్ పార్టీని నిలబెట్టుకోవడం కోసం వాళ్ళు త్యాగాలు చేసుకున్నారు పార్టీ అధికారం అధికారం కోసం వాళ్ళు పార్టీని నిలబెట్టుకోవడం కోసం ప్రయత్నం చేసిన తప్ప తెలంగాణ కోసం కాదు తెలంగాణ కోసం మన త్యాగాలు లేదు మరి త్యాగం ఉంటే కేసీఆర్ ఎప్పుడైనా జైలుకు వేయండా త్యాగమంటే ఏందయ్యా ఓ ఎమ్మెల్యే గారు కవిత గారు త్యాగమంటే ఏంది కేసీఆర్ ఎప్పుడైనా జైలుకు వెండా కేటీఆర్ ఎప్పుడైనా జైలుకు వెండా హరీష్ రావు ఎప్పుడైనా జైలుకు పోయిందా లేకుండా కేసీఆర్ కుటుంబంలో ఎవడన్నా తెలంగాణ కోసం ఆత్మహత్య చేసుకున్నాడా కాదే మరి త్యాగమంటే ఏంటి అందుకోసమే త్యాగాల గురించి మాట్లాడకండి త్యాగం అనేది ఎస్సీలు ఎస్టీలు బీసీలు రెడ్లు త్యాగం చేసి ఆత్మహత్యలు చేసుకున్నారు మాకు తెలంగాణ రాష్ట్రానికి కావాలని దాన్ని త్యాగమంటారు తెలంగాణ ఉద్యమకారులంతా లాఠీ పేపర్లు తిని జైలుకు దీని త్యాగం అంటారు మా త్యాగం అంటారు మీరు ఎక్కడనే త్యాగం చేసింది త్యాగం చేసింది ఎక్కడ మీరు ఎలక్షన్లు ఓట్లు సీట్లు రెండు వేల తొమ్మిది దాకా పోటీ చేసి రెండు వేల తొమ్మిదిలో రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీతో మా పార్టీతో పొత్తు పెట్టుకున్నారు రెండు వేల తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకున్నారు రెండు వేల పద్నాలుగు దాకా తెలంగాణ ప్రజలను మధ్య పెట్టుకుంటా మోసం చేసుకుంటా ఇటు నిలబడడం అటు రాజధాని చేయడం గెలవడం రాయణం చేయడం మళ్ళా మూడేళ్లకు నిలబడడం ఇట్లా తెలంగాణ ప్రజలు కనిపించేశారు ఉద్యమాన్ని నీరు చూశారు రెండు వేల తొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు గారితో చేతులు గెలిపారు ఎలక్షన్లలో పోటీ చేశారు ఇది వాస్తవం కాదా మరి ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకో ఇవన్నీ గుర్తుండాలి త్యాగం చేసిన ఎమ్మెల్యే మాట్లాడతాడు అయ్యా త్యాగం అంటే నువ్వు నువ్వు త్యాగం చేసినావు వారు త్యాగం చేసిన మీరు రాజకీయాల కోసం మీరు ఎమ్మెల్యేలు ఎంపీలు అవ్వడం కోసం త్యాగం చేసిండు ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి అవ్వడం కోసం తెలంగాణ ప్రజలు మోసం చేసిండు మబ్బి పెట్టిండు దగా చేసిండు గాలంతోడు త్యాగం అంటే ఎట్ల ఎవరు ఒప్పుకుంటున్నాయా త్యాగం అంటే త్యాగం అంటే ఏంటి ఎక్కడ త్యాగం చేసిండు త్యాగం అనే విషయం ఎవరు మాట్లాడినా జాగ్రత్త నార్కే ఘోషిస్తాం బాగుండదు త్యాగం అనే దానికో అర్థం ఉంటుంది వాళ్ళు ఎవడన్నా జైలుకు పోతే వాళ్ళు వాళ్ళ కుటుంబంలో ఎవరైనా ఆత్మ ఎవరైనా చడిపోతే లేకుంటే ఎవరైనా జైలు పోయి అక్కడనే జైల్లో అరెస్ట్ అయి ఉంటే జైలు జైల్లో ఉంటే ఎప్పుడైనా వాళ్ళని అరెస్ట్ చేస్తే దాన్ని త్యాగమంటారు తెలంగాణ కోసం తన్నుల్ వింటే త్యాగమంటారు తెలంగాణ కోసం పదవులు లేకుండా తెలంగాణ రాష్ట్రం కోసమే మేము త్యాగం చేస్తున్నాం అని అన్నోళ్ళు దాన్ని త్యాగమంటారు ఏం త్యాగం చేసిడే త్యాగం ఎప్పుడు ఎలక్షన్లలో పోటీ చేయడం అధికారం కోసం చూడడం ఎలక్షన్ల పోటీ చేయడం అధికారం కోసం చూడడం ఈలో రెండు వేల పద్నాలుగు దాకా రెండు వేల పద్నాలుగులో మా సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తే కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యారు ఇంకా త్యాగం ఎక్కడిదయ్యా త్యాగం ఎక్కడి ఎవరు త్యాగం చేసినాడు త్యాగం చేసింది మేము కొట్లాడింది మేము తెలంగాణ తెచ్చింది మేము ఇచ్చింది సోనియా అమ్మ సోనియా గాంధీ అమ్మ ఇది వాస్తవము కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు అందరూ కూడా కేంద్ర ప్రభుత్వం అప్పుడు సోనియా గారి కలిసి ఖచ్చితంగా తెలంగాణ ఇవ్వాలని చెప్పింది మా మంత్రులు ఎమ్మెల్యేలు నాలుగు కోట్ల మంది ప్రజలు ఉద్యమం చేస్తున్నారు ఇక తెలంగాణ కోసం ఇంతమంది త్యాగం చేస్తున్నారని చెప్పింది వీళ్ళు మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ నువ్వెంతాలి తెలంగాణ ఇచ్చే రోజు ఎన్నెండ పార్లమెంట్లు ఉన్నవాను రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు దాకా పార్లమెంట్ వేయండి అయినా కేసీఆర్ ఏదైనా పార్లమెంట్లో మాట్లాడిడా పోని రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఇచ్చేటప్పుడు తెలంగాణ ఇచ్చే రోజు నువ్వు పార్లమెంట్ ఉన్నాడా కేసీఆర్ ఎంపీ అప్పుడు పార్లమెంట్ ఉన్నాడా లేడే మరి సోనియా గాంధీ అమ్మ పార్లమెంట్ నుండి నుండి రాత్రి దాకా పార్లమెంట్ నుండి బిల్లు ఆమోదం చెందేదాకా మా కాంగ్రెస్ ఎంపీలు మా కాంగ్రెస్ మంత్రులు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వ ఎంపీలందరూ కూడా పార్లమెంట్లో ఆ బిల్లు అయిపోయేదాకా ఉన్నారు ఇతర రాష్ట్రాలలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్నటువంటి మా కాంగ్రెస్ ఎంపీలందరూ కూడా అందరూ ఉన్నారు పార్లమెంట్లో బిల్లు అయిపోయేదాకా మరి ఈయన ఎంపీ అనే కేసీఆర్ ఎందుకు పార్లమెంట్లో లేడా రోజు రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు దాకా పార్లమెంట్కి ఏండి అయినా మరి త్యాగం ఎక్కడిది ఎప్పుడన్నా పార్లమెంట్లో మాట్లాడావా రెండు వేల ఒకటి నుంచి తొమ్మిది రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది దాకా కాదు రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు దాకా ఎప్పుడన్నా పార్లమెంట్కి పోయినావా తెలంగాణ వచ్చి మాట్లాడిండా కొట్లాడిండా బిల్ అయ్యే రోజు ఢిల్లీలో ఉన్నాడు ఇంట్లో ఢిల్లీలో ఉన్నాడు ఆయన ఎంపీ క్వార్టర్స్ కానీ పార్లమెంట్ ఎందుకు పోలేదు ఎవడ త్యాగం చేసిందనే ఎవడు మాట్లాడినా అది ఒప్పుకునే ప్రసక్తే లేదు ఎమ్మెల్యే మాట్లాడని కవిత మాట్లాడాలి ఎవడన్నా మాట్లాడాలి అలాంటి మాటలు మాట్లాడితే తెలంగాణ ప్రజలు ఒప్పుకోరు తెలంగాణ ప్రజలు తరమేస్తారు మిమ్మల్ని జాగ్రత్త దీనికి త్యాగం చేసింది మేము తెలంగాణ తెచ్చింది మేము తెలంగాణ ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది సోనియామ్మ అది గుర్తుపెట్టుకొని మాట్లాడాలి ఎవడు మాట్లాడినా ఇప్పుడు మరి కవిత గారు వెనక ఉన్నారు ఇప్పుడు హరీష్ రావు వెనుక రావు హరీష్ రావు వెనుక ఇప్పుడు హరీష్ రావు దాన్న బాధ్యుడేనే హరీష్ రావు వెనుక మా ముఖ్యమంత్రి గారు ఎందుకుంటాడు ఇప్పుడు హరీష్ రావు బాధ్యుడే కదా కవిత వెనుకనేమో రేవంత్ రెడ్డి గారే మా ముఖ్యమంత్రి గారు ఉన్నారని చెప్తున్నారు మరి హరీష్ రావు వెనుక మా ముఖ్యమంత్రి గారు ఉన్నారు అంటే ఇప్పుడు ఒకటి వినండి హరీష్ రావు చెప్పింది హరీష్ రావు గారి చరిత్ర మొత్తం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు హరీష్ రావు గారు ఆనాడే మా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే కాంగ్రెస్ పార్టీలు వేదామని చూసిండు అంటే వీళ్ళు అవినీతి కుటుంబం వీళ్ళు వీళ్ళు అవినీతి వేయడం కోసం వస్తారని చెప్పి ఆ రోజు కొంచెం వెనక ముందు చేసి మా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒప్పుకోలేదు ఇవాళ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మొత్తం తెలుసు వాళ్ళ కుటుంబం హరీష్ రావు ఏం చేసిండు కేటీఆర్ ఏం చేసిండు కేసీఆర్ ఏం చేసిండు వాళ్ళు మొత్తం కుటుంబంతో ఎంత దోపిడీ చేసిందో మొత్తం తెలుసు మాకు ఎండుకుండవలసిన అవసరం లేదు మా ముఖ్యమంత్రి గారికి ఎందుకంటే దానికి ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు ప్రాజెక్టులో అవినీతి జరగడంలో హరీష్ రావు పాత్ర ఉంది హరీష్ రావు కూడా బాధ్యుడే ఖచ్చితంగా కవిత గారు ఇక నీ గురించి నేను చెప్పడం అవసరం లేదు అది రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు మీరందరూ కూడా ఇప్పుడు మీకు ఒక్కటే ఒకటే మాట మీడియా గారు మీడియా వాళ్ళకి చెప్తున్నా నేను వాళ్ళ కుటుంబంలో పంపకాల కాడ జరిగింది అధికారం పంపకాలు అయ్య సంపాదించినటువంటి లక్షల కోట్లు ఇద్దరికి సమానం ఇయ్యాలనే దాని మీద జరిగింది వాళ్ళకి పంచాయతీ కేటీఆర్ కు కవిత ఇవాళ దాంట్లో రావు ఏంది నేను కూడా కష్టపడ్డా కదా నేను దోచినా కానీ మరి నాకేమిస్తావు మామ దీంట్లోకి వెళ్ళి అనేది ఆయన పంచాడు ఆయనకు అధికారం పంచాడు నాకు అధికారం కావాలి అంటే వాళ్లకు అధికారం కోసము ఈ వాటల కొట్లాట వాళ్ళ ఇంట్లో జరుగుతుంది ఇది వాస్తవం ఎందుకంటే ఇయల్లో తెలంగాణకు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన లక్షల కోట్లు దోషిడు కాబట్టి అది పంపకాల కాడ వచ్చింది వాళ్లకు వాళ్ళ కుటుంబ సభ్యులే బయటపడి మొత్తం చెప్తున్నారు ఇది మేము మా ముఖ్యమంత్రి గారు చెప్పేది కాదు ఇది మొత్తం వాళ్ళ కుటుంబ సభ్యులే చెప్తున్నారు మీరు అన్నట్టు కవిత అన్నమాట ఏంది హరీష్ రావు హరీష్ రావు గురించి కవిత చెప్తుంది కదా మరి కవిత గురించి వాళ్ళే చెప్తున్నారు కదా కవితన కవితను సస్పెండ్ చేసింది కదా సొంత బిడ్డనే సొంత బిడ్డనే మొత్తం అసలు రంగు మొత్తం బయట పెడితే కేసీఆర్ కుటుంబంలో అసలు రంగు మొత్తం బయట పెడితే కవితనే సొంత బిడ్డనే సస్పెండ్ చేశాడు ఇలా ఎమ్మెల్సీగా పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసింది అంటే నీ పార్టీ పార్టీ ఎంత అవినీతికి పాల్పడ్డదో మొత్తం సొంత బిడ్డనే చెప్తుంది కదా బిఆర్ఎస్ పార్టీ కథమైపోతుంది బీఆర్ఎస్ పార్టీ అడ్రస్ లేకుండా పోతుంది ఇక మా నాన్న జైలుకు పోతాడనే ఆందోళనకి ఎన్ని మాట్లాడుతుంది కదా కవిత ఇది వాస్తవం కదా కాబట్టి మొత్తం సొంత బిడ్డనే చెప్తుంది హరీష్ రావు చెప్తున్నాడు ఇవాళ సంతోష అన్నట్టు అయినా ఎంత దోషిండో ఎంత అవినీతి చేసిండో కవితనే చెప్తుంది వేరే వాళ్ళు ఎవరు చెప్తున్నారు ఇదంతా వాళ్ళ సొంత ఇంతకే మొత్తం బయటకు వస్తున్నాయి కదా అందుకోసమనే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు బీఆర్ఎస్ ను ఇక బీఆర్ఎస్ పని కథమైపోయింది ఖచ్చితంగా కేసీఆర్ కేటీఆర్ అంటాడు హరీష్ రావు అంటాడు టీఆర్ జైలుకు ఒక తప్పదు కాబట్టి ఇక బిఆర్ఎస్ పార్టీ అనేది ఎక్కడ ఉండదు కవిత వేరే కుంపటి పెట్టుకున్నది ఇక ఇవాళ రేపు హరీష్ రావు మరి వేరే కుంపటి పెట్టుకోవడానికి సిద్ధపడుతున్నాడు ఈ అవినీతి జరిగింది ఈ కేటీఆర్ హరీష్ రావు ఆ బీజేపుల బీజేపుల దగ్గరికి పోతున్నారు ఇవన్నీ ఎందుకు ఎందుకంటే వాళ్ళ కుటుంబంలో మొత్తము బీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో పేరు ఇప్పుకోవడానికి కూడా కార్యకర్త దొరకడు అది గుర్తుపెట్టుకు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ బటన్ నేను ఒక్కడ మర్చిపోకండి